Are you tired of long queues and frustrated customers? Managing your queue doesn't have to be difficult. Introducing K M S Q, the smart, automated queue management system built for modern businesses. Save time, serve efficiently, and keep your customers happy. K M S Q organize, optimize, and grow with ease. Listen this audio to see how it works.
మనలో చాలా మందికి అనుభవమే ఇది. ఒక సెలూన్కి వెళ్ళినా, ఆ, డాక్టర్ క్లినిక్లో ఉన్నా, లేదా బండి సర్వీసింగ్కిచ్చినా మనందర్నీ ఒకచోట కట్టేసే అనుభవం అదే క్యూలో వేచి ఉండటం. గోడకున్న గడియారాన్ని చూస్తూ అమ్మో ఇంకెంతసేపు అని మనసులో అనుకుంటూ, ఎప్పుడు మన వంతు వస్తుందో తెలియని ఒక రకమైన విసుగు, ఆందోళన. ఇది మనకే కాదు, ఆ కౌంటర్ అవతల రద్దీని తట్టుకోవాల్సిన సిబ్బందికి కూడా పెద్ద తలనొప్పే కదా. ఈరోజు మనం ఈ చిరకాల సమస్యకు ఒక ఆధునిక పరిష్కారం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. దాని పేరు కేఎంఎస్, అంటే క్యూ మేనేజ్‌మెంట్ సిస్టమ్. అయితే ఇది కేవలం కాగితపు టోకెన్లకు బదులు వచ్చిన ఒక టెక్నాలజీ మాత్రమే కాదు. ఇది అసలు ఆ వేచి ఉండటం అనే అనుభవాన్ని, దాని వెనుకున్న సైకాలజీని ఎలా పూర్తిగా మార్చేస్తుందో విశ్లేషిద్దాం. అసలు ఈ సిస్టమ్ వల్ల ఎవరికెక్కువ లాభం? క్యూలో నిలబడే కస్టమర్లకా, లేక ఆ రద్దీని తట్టుకునే సిబ్బందికా? ఇద్దరి కోణంలోనూ ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. సరే, ముందుగా కస్టమర్ వైపు నుండి చూద్దాం. ఆచరణలో ఇది ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ తీసుకుందాం. రాజు అనే వ్యక్తి కథను చూద్దాం. రోజంతా ఆఫీస్లో అలసిపోయి డాక్టర్ క్లినిక్కి వెళ్ళాడు. అక్కడ పెద్ద లైన్ చూసి నీరసపడలేదు. ఎందుకంటే అక్కడసలు లైనే లేదు. నేరుగా ఒక టచ్‌స్క్రీన్ కియోస్క్ దగ్గరకు వెళ్ళాడు. డాక్టర్ శర్మ జనరల్ చెకప్ అని టచ్ చేయగానే టోకెన్ నంబర్ పదిహేను చేతికొచ్చేసింది. అక్కడే ఉన్న పెద్ద స్క్రీన్ మీద మీ ముందు ఐదు మంది ఉన్నారు, అంచనా సమయం ఇరవై నిమిషాలు అని చాలా స్పష్టంగా చూపిస్తోంది. అంతే, రాజు ప్రశాంతంగా ఒకచోట కూర్చుని తన ఫోన్లో మెయిల్స్ చూసుకోవడం మొదలుపెట్టాడు. అలాగే టాటూ స్టూడియోకి వెళ్లిన ప్రియా, లేదా శనివారం నాటి రద్దీలో బ్యూటీ పార్లర్కు వెళ్లిన అరుణ్, వీళ్లందరి అనుభవం కూడా ఇంతే ప్రశాంతంగా ఉంది. ఇక్కడే ఇది చాలా ఆసక్తికరంగా మారుతోంది. కేవలం టోకెన్ నంబర్ తెలియడం వల్ల ఇంత మార్పు ఎలా వస్తోంది? ఈ పాజిటివ్ అనుభవానికి అసలు కారణమేంటి?
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెట్టారు. ఇక్కడ అసలు మ్యాజిక్ టోకెన్ నంబర్లో లేదు, దాని వెనకున్న మనస్తత్వంలో ఉంది. మనం సాధారణంగా వెయిట్ చేయడాన్ని అనిశ్చిత నిరీక్షణ అంటాం, అంటే అన్సర్టన్ వెయిటింగ్.
అంటే మన వంతు ఎప్పుడొస్తుందో, ఎంతసేపు పడుతుందో తెలియకపోవడం.
సరిగ్గా. ఆ అనిశ్చితి మనలో ఆందోళనను, ఒత్తిడిని సృష్టిస్తుంది. అందుకే మనం పదే పదే ఇంకెంతసేపు అని అడుగుతూ ఉంటాం. కానీ ఈ కేఎంఎస్ సిస్టమ్ ఏం చేస్తుందంటే ఆ అనిశ్చిత నిరీక్షణను ఒక నిర్దిష్ట నిరీక్షణగా మారుస్తుంది. స్ట్రక్చర్డ్ వెయిటింగ్ అన్నమాట. మీ ముందు ఎంతమందిన్నారో, సుమారుగా ఎంత సమయం పడుతుందో తెలిసినప్పుడు మనకు పరిస్థితిపై ఒక కంట్రోల్ ఫీలింగ్ వస్తుంది.
ఓ, నా వంతు వస్తుందిలే, నేను కంగారు పడక్కర్లేదు అనే ధైర్యం వస్తుంది.
అవును. ఆ సమయంలో మన మెదడుకు వేరే పనులు చేసుకోవడానికి స్వేచ్ఛ దొరుకుతుంది. ఆ మానసిక ప్రశాంతతే కస్టమర్ అనుభవాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
వావ్! అంటే ఇది కేవలం సమయాన్ని ఆదా చేయడం కాదు, కస్టమర్ల మానసిక భారాన్ని, అంటే కాగ్నిటివ్ లోడ్ని కూడా తగ్గిస్తుందన్నమాట. నా వంతు ఎప్పుడు అని నిరంతరం ఆలోచించాల్సిన అవసరం లేకుండా వాడికి విశ్రాంతినిస్తుంది. ఇంతకీ ఈ అనుభవాన్ని అందించడానికి తెరవెనుక ఏ ఏ ఫీచర్లు పనిచేస్తాయి?
ఖచ్చితంగా. ఈ మానసిక మార్పును తీసుకురావడానికి మూడు కీలకమైన టెక్నాలజీ అంశాలు పనిచేస్తాయి. మొదటిది, మీరు రాజు ఉదాహరణలో చెప్పిన టచ్‌స్క్రీన్ కియోస్క్. ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఎవరైనా సరే సులభంగా తమకు కావలసిన సేవను ఎంచుకుని టోకెన్ పొందొచ్చు. రెండవది నిజ సమయ పారదర్శకత, అంటే రియల్ టైం ట్రాన్స్పరెన్సీ.
ఆ పెద్ద డిస్ప్లే స్క్రీన్ల మీద క్యూ సమాచారం నిరంతరం అప్డేట్ అవ్వడం.
అవును, అది ఆ కంట్రోల్ ఫీలింగ్ను బలంగా కలిగిస్తుంది. ఇక మూడవది, అత్యంత ప్రభావవంతమైనది, వాయిస్ అలర్ట్లు. రాజు టోకెన్ నంబర్ పదిహేను వచ్చినప్పుడు కేవలం స్క్రీన్ మీద ఫ్లాష్ అవ్వడమే కాకుండా, టోకెన్ నంబర్ పదిహేను దయచేసి రూమ్ నంబర్ మూడుకి వెళ్ళండి అని స్పష్టమైన వాయిస్ ప్రకటన వస్తుంది.
ఆ దేవల్ల ఎలా ఏ గందరగోళం ఉండదు. ఎవ్వరూ తమ వంతును మిస్సయ్యే అవకాశం ఉండదు.
కరెక్ట్. ఒక కస్టమర్ చెప్పినట్లుగా నా సమయానికి విలువ ఇస్తున్నారనిపించింది అనే భావన కలగడానికి కారణమిదే.
నిజమే. నాకు గుర్తుంది, మొన్నొక ల్యాబ్లో నా వంతు ఎప్పుడొస్తుందో తెలియక ఒక కాఫీ కోసం బయటకు వెళ్ళి వచ్చేలోపు నా పేరు పిలిచారు. నేను తిరిగి వచ్చేసరికి నా టర్న్ అయిపోయింది. మళ్ళీ చివ్వరికి వెళ్లాల్సొచ్చింది. చాలా చిరాకు వేసింది. ఆ రోజు ఈ సిస్టమ్ ఉంటే ఎంత బాగుండేదో. సరే, కస్టమర్లకు ఇంత సౌకర్యంగా ఉంటే మరి ఆ కౌంటర్ వెనుక ఉన్న సిబ్బంది పరిస్థితేంటి? రోజంతా రద్దీని తట్టుకునే డాక్టర్ శర్మకు లేదా బార్బర్ అనిల్కు ఈ సిస్టమ్ నిజంగా సహాయపడుతుందా, లేక ఇది వాళ్లకు మరో తలనొప్పిగా మారుతుందా?
ఇది సర్వీస్ ప్రొవైడర్లకు ఒక వరం లాంటిదని చెప్పొచ్చు. వారి అతిపెద్ద సమస్య కస్టమర్లను మేనేజ్ చేయడమే కదా.
అవును.
ఈ సిస్టమ్ ఆ భారాన్ని పూర్తిగా తొలగిస్తుంది. ఉదాహరణకు, డాక్టర్ శర్మ తన గదిలో ఒక పేషెంట్ను చూసిన తర్వాత తన కంప్యూటర్ లేదా మొబైల్లో కేవలం నెక్స్ట్ అనే ఒక్క బటన్ను క్లిక్ చేస్తే చాలు.
అంతేనా?
అంతే. వెంటనే బయట ఉన్న సిస్టమ్ ఆటోమేటిక్గా తదుపరి టోకెన్ నంబర్ను పిలిచి వారిని సరైన గదికి పంపిస్తుంది. దీనివల్ల వారు మాన్యువల్గా పేర్లు పిలవడం, లిస్టులు నిర్వహించడం, ఎవరైనా వారి వంతు మిస్ అయితే వాదనలు పడటం, ఇలాంటి తలనొప్పులన్నీ పోతాయి.
అంటే వాళ్ళు తమ అసలు పని మీద ఫోకస్ చేయొచ్చు.
ఎగ్జాక్ట్లీ. తమ ప్రధాన పనిపై, అంటే పేషెంట్లను చూడటం లేదా క్లయింట్లకు సేవ చేయడంపై పూర్తి ఏకాగ్రతతో దృష్టి పెట్టడానికి వీలవుతుంది.
పని ఒత్తిడి తగ్గి వారి ప్రొడక్టివిటీ పెరుగుతుంది.
మీరు మిస్ అయిన టోకెన్ల గురించి ప్రస్తావించారు. నేను ఎదుర్కొన్న సమస్య లాంటిది. మరి అలాంటి పరిస్థితి వస్తే ఈ సిస్టమ్ ఎలా స్పందిస్తుంది? కస్టమర్కు అన్యాయం జరగదా?
అద్భుతమైన ప్రశ్న. ఇక్కడే ఈ సిస్టమ్ యొక్క ఒక తెలివైన ఫీచర్ ఉపయోగపడుతుంది. అదే మిస్డ్ టోకెన్ రీకాల్. ఎవరైనా తమ వంతు పిలిచినప్పుడు అందుబాటులో లేకపోతే సిస్టమ్ ఆ టోకన్ను పూర్తిగా రద్దు చేయదు.
మరేం చేస్తుంది?
దానిని హోల్డ్లో పెట్టి తర్వాతి వారికి అవకాశం ఇస్తుంది. మిస్ అయిన వ్యక్తి తిరిగి వచ్చి రిసెప్షన్లో చెప్పినప్పుడు సిస్టమ్ ఆటోమేటిక్గా వారిని క్యూలో తదుపరి ప్రాధాన్యతగా పిలుస్తుంది.
ఓ, చాలా బాగుంది. దీనివల్ల ఎవరికీ అన్యాయం జరగదు. కస్టమర్ల మధ్య గొడవలు రావు.
అవును. ఇంకా ముఖ్యంగా వ్యాపారం ఒక విలువైన కస్టమర్ను కోల్పోకుండా ఉంటుంది.
అదంతా బానే ఉంది. కాని ఒక చిన్న బార్బర్ షాప్ యజమానికి ఇదంతా చాలా ఖర్చుతో కూడుకున్నది, సంక్లిష్టంగా అనిపించవచ్చు కదా. పాత పద్ధతిలో ఒక పుస్తకంలో పేర్లు రాసుకుంటే సరిపోతుంది కదా. ఇంత టెక్నాలజీ అవసరమా?
ఇది చాలామంది వ్యాపార యజమానులకొచ్చే సందేహమే. కానీ ఈ సిస్టమ్స్ను ఇప్పుడు చాలా సరళంగా, అందుబాటు ధరలో తయారు చేస్తున్నారు. ఇవి సాధారణంగా క్లౌడ్ ఆధారిత సాఫ్ట్వేర్ మోడల్లో పనిచేస్తాయి. అంటే SaaS, software as a service.
అంటే లక్షలు పెట్టి హార్డ్వేర్ కొనాల్సిన అవసరం లేదన్నమాట.
లేదు, నెలవారీ చిన్న చందాతో వాడుకోవచ్చు. ఇంటర్నెట్ ద్వారా కియోస్క్, డిస్ప్లే స్క్రీన్ మరియు సిబ్బంది మొబైల్ యాప్ మధ్య డేటా నిజ సమయంలో సింక్ అవుతుంది. ఒక చిన్న సెలూన్ కేవలం ఒక టాబ్లెట్, ఒక టీవీతోనే దీన్ని ప్రారంభించవచ్చు. అదే ఒక పెద్ద ఆస్పత్రి బహుళ కియోస్కులు, డిస్ప్లేలతో వాడుకోవచ్చు. ఈ ఫ్లెక్సిబిలిటీ దీన్ని అన్ని రకాల వ్యాపారాలకు ఆచరణాత్మకంగా చేస్తుంది.
సరే, కస్టమర్లు సంతోషంగా ఉన్నారు, సిబ్బంది ఒత్తిడి తగ్గింది. కానీ బాటం లైన్, అంతిమంగా వ్యాపార యజమానికి కావలసింది లాభం. మరి వీటన్నిటి అర్థమేంటి? పెట్టుబడిపై రాబడి అంటే ఆర్ఓఐ ఎలా ఉంటుంది? కేవలం క్యూలను మేనేజ్ చేయడం వల్ల వ్యాపారం ఎలా పెరుగుతుంది?
ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయమేంటంటే, ఈ సిస్టమ్ కేవలం కార్యకలాపాలను సులభతరం చేయడమే కాదు, ఇది వ్యాపార యజమాని చేతికి ఒక శక్తివంతమైన సాధనాన్నిస్తోంది.
అదే డేటా?
హ్మ్, ఎలా?
అవును, ఇది ఎలాంటి మాన్యువల్ శ్రమ లేకుండా ఆటోమేటిక్గా కీలకమైన రిపోర్ట్స్ అందిస్తోంది. ఉదాహరణకు, ఏ సమయంలో రద్దీ ఎక్కువగా ఉంటుంది, ఏ సర్వీస్కు ఎక్కువ డిమాండ్ ఉంది, ఒక్కో స్టైలిస్ట్ లేదా డాక్టర్ సగటున ఒక కస్టమర్కు ఎంత సమయం తీసుకుంటున్నారు, ఏ సిబ్బంది ఎక్కువ టోకెన్లను సర్వ్ చేస్తున్నారు.
ఓ, ఈ సమాచారం అంతా దొరుకుతుందా?
అన్నీ. ఈ డేటా బంగారం లాంటిది. దీని ఆధారంగా యజమానులు తమ సిబ్బంది షెడ్యూళ్లను ఆప్టిమైజ్ చేయవచ్చు. రద్దీ సమయాల్లో ఎక్కువ సిబ్బందిని పెట్టొచ్చు. నెమ్మదిగా ఉన్న సిబ్బందికి ఎక్కడ సమస్య ఉందో గుర్తించి అదనపు శిక్షణ ఇవ్వవచ్చు.
అంటే గుడ్డిగా కాకుండా డేటా ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సహాయపడుతుంది.
కరెక్ట్.
ఆచరణలో దీని ఫలితాలెలా ఉన్నాయో చెప్పగలరా? ఈ డేటా నిజంగా లాభాలను పెంచుతుందా? తరహా అద్భుతమైన ఫలితాలు కనిపించాయి. ఉదాహరణకు హైదరాబాద్లోని అర్బన్ కట్స్ అనే సెలూన్. వాళ్ళు ఈ సిస్టమ్ను పెట్టక ముందు వేచి ఉండలేక చాలామంది క్లయింట్లు వెళ్ళిపోయేవారట. సిస్టమ్ పెట్టాక వారి రోజువారీ క్లయింట్ల సంఖ్య దాదాపు ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం పెరిగింది.
ఒక్క నిమిషం ఆగండి. ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం పెరుగుదల, అది నమ్మశక్యంగా లేదు. కేవలం క్యూ మేనేజ్మెంట్ మార్చడం వల్ల ఇంత పెద్ద ప్రభావం ఎలా సాధ్యం?
సాధ్యమే. ఎందుకంటే వాళ్ళు వేగంగా సేవ చేయడం లేదు, కేవలం సమయాన్ని సమర్థవంతంగా వాడుకుంటున్నారు. దీనివల్ల వారికి నెలకు లక్ష ఇరవై వేల రూపాయల అదనపు ఆదాయం వచ్చింది. అదే సమయంలో ముంబైలోని ఒక బ్యూటీ పార్లర్, వాళ్ల ప్రధాన సమస్య నో షోస్.
అంటే అపాయింట్మెంట్ తీసుకుని రానివాళ్లు.
అవును, అస్పష్టమైన వెయిటింగ్ వల్ల దాదాపు ఇరవై ఐదు శాతం మంది వచ్చేవారు కాదట. ఈ సిస్టమ్ తెచ్చిన పారదర్శకత వల్ల ఆ నోషోల సంఖ్య ఐదు శాతానికి పడిపోయింది.
ఇరవై ఐదు శాతం నుంచి ఐదు శాతానికా?
అవును, దానివల్ల వారి వార్షిక ఆదాయం పదిహేను లక్షలు పెరిగింది. ఇక బెంగళూరులోని ఒక బార్బర్ చైన్లో అయితే సేవా సమయం పద్దెనిమిది శాతం వేగవంతమైంది. సాధారణంగా ఈ సిస్టమ్ను అమలు చేసిన మొదటి సంవత్సరంలోనే ఆదాయం ఇరవై నుండి ముప్పై ఐదు శాతం వరకు పెరుగుతుందని, పెట్టిన పెట్టుబడి ఆరు నుండి పన్నెండు నెలల్లో తిరిగి వస్తుందని అంచనా.
ఆరు నెలల్లో రెండు వందల యాభై శాతం రాబడి అని కూడా ఒక కేస్ స్టడీలో ఉంది. అంటే ఆ పెట్టుబడి చాలా వేగంగా తిరిగి వస్తుందన్నమాట. దీన్ని బట్టి చూస్తే ఇది కేవలం కొత్త కస్టమర్లను ఆకర్షించడమే కాదు, ఉన్న కస్టమర్లను నిలబెట్టుకోవడంలో, సిబ్బంది సామర్థ్యాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తోంది.
మీరు సరిగ్గా పాయింట్ను పట్టుకున్నారు. ఆ ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం పెరుగుదల అనేది కేవలం ఒక సంఖ్య కాదు. అది ప్రతిరోజూ నిరాశతో వెనుదిరిగి వెళ్ళిపోకుండా సంతోషంగా సేవ పొందిన డజన్ల కొద్ది మనుషులను సూచిస్తోంది. వ్యాపారం పెరగడం వెనుక ఉన్న అసలైన సూత్రం అదే.
ఈరోజు చర్చను సంగ్రహిస్తే, KMS క్యూ టోకెన్ సిస్టమ్ అనేది కేవలం పొడవాటి లైన్లను తగ్గించే ఒక టూల్ మాత్రమే కాదు, ఇది ఒక సమగ్ర పరిష్కారం అనిపిస్తోంది. ఇది వేచి ఉండటం వెనుక ఉన్న మనస్తత్వాన్ని అర్థం చేసుకుని కస్టమర్లకు నియంత్రణ, ప్రశాంతత ఇస్తోంది. అదే సమయంలో సిబ్బందిపై భారం తగ్గించి వారిని తమ అసలు పనిపై దృష్టి పెట్టేలా చేస్తుంది. అంతిమంగా వ్యాపార యజమానులకు డేటా ఆధారిత నిర్ణయాలు తీసుకునే శక్తినిచ్చి వారి లాభదాయకతను పెంచుతుంది. ఇది నిజంగా ఒక విన్ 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 పరిస్థితి.
అవును, ఇది మొత్తం సేవా పర్యావరణ వ్యవస్థను సమూలంగా మారుస్తుంది. ఈరోజు మనం చర్చించిన అంశాన్ని ఒక విస్తృత దృక్పథంతో ముగించడానికి వినేవారికి ఒక ఆలోచింపజేసే ప్రశ్న వేద్దాం.
తప్పకుండా.
మనం ఈరోజు సెలూన్లు, క్లినిక్కులు గురించి మాట్లాడుకున్నాం. కానీ వీటిని దాటి ఆలోచించండి. మన రోజు చూసే ప్రభుత్వ సేవా కేంద్రాలు, బ్యాంకులు, రేషన్ షాపులు లేదా తిరుపతి వంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఇలాంటి పారదర్శక ఆటోమేటెడ్ క్యూయింగ్ వ్యవస్థ మన అనుభవాలను ఇంకా ఎలా మార్చగలదు? గంటల తరబడి లైన్లలో నిలబడటమనే మన జాతీయ సమస్యకు ఇదొక సమాధానం కాగలదా? ఆలోచించండి.
You help this video for your business?
Visit our website w w w
w dot kitty S M S dot com and please like, share, and subscribe.
and please follow, like, share, and subscribe.